ఉత్పత్తులకు అంతర్జాతీయ గుర్తింపు లకు కృషి. ఆంధ్రప్రదేశ్ హస్తకళ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్.
అది గౌరవంగా ఉంటుంది కాబట్టి వారే మాట్లాడతారు కాబట్టి వారి జోలి నేను పోదలుచుకోలేదుగా.
రంపచోడవరం డివిజన్లో స్థానిక గిరిజనులు వెదురుతో తయారు చేసిన ఉత్పత్తులను స్థానిక ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి మరియు జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ, జనసేన నాయకులు పరిశీలించారు.
కేన్ కూడా ఇక్కడ దొరుకుతుంది. ఇండోర్ కండిషన్లో అయితే ఇంకా ఎక్కువ కాలం. ఇక్కడ ట్రైబల్ ఏరియాలో ట్రైబల్
అనంతరం హస్త కళాభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ మాట్లాడుతూ.
ఆయన కూడా రానియండి మన
ఈ ఉత్పత్తులను అంతర్జాతీయ గుర్తింపు పొందడానికి కావలసిన అన్ని అనుమతులను, అవకాశాలను పరిశీలించి వీటికి మంచి మార్కెట్ కల్పిస్తామని పసుపులేటి హరిప్రసాద్ తెలిపారు.
అర్జెంట్ ఏం లేదు.
కొరియర్ చార్జెస్ అన్ని వాళ్ళే తీసుకుంటామన్నారు.
స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ.
అభివృద్ధి వైపు తీసుకెళ్తా ఉన్నాం
గిరిజనులకు కూటమి ప్రభుత్వం అన్ని విధాల ఆదుకుంటామని తెలిపారు.
ఉన్నాం. మరి పూర్తిగా మాపడానికి ఆ వైఫల్యాల నుంచి మనం సరైన గుణపాఠం తీసుకొని అది గౌరవంగా ఉంటుంది కాబట్టి వారే మాట్లాడతారు కాబట్టి వారి జోలి నేను
జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ. ఈ నైపుణ్యం ఉన్న గిరిజనులకు బ్యాంకుల ద్వారా లోన్ ఇప్పించే ఏర్పాట్లు కృషి చేస్తామని అన్నారు.
కూడా లాస్ట్ టైం ఏమనుకున్నానంటే
ఈ కార్యక్రమంలో
లాస్ట్ టైం
గడ్డ వచ్చింది వర్షం రావడం వల్ల.
స్థానిక Janasena party point of contact Burla Rajasekhar Reddy, Janasena party పదకొండు మండలాల
చిన్న photo.
అయితే.
నాయకులు పాల్గొన్నారు.
అలాగే ఆయన ప్రతిపాదించిన తర్వాత ఈ యొక్క పదవిని ఇచ్చిన ఈరోజు ఈ యొక్క హస్తకళ కార్పొరేషన్ చైర్మన్ గా
రంపచోడవరం నియోజకవర్గంలో తయారైన ఈ బ్యాంబూ ఆ, ఈ ఆర్టికల్స్ అన్ని కూడా మన వేములవాడ పంచాయతీ సువర్ణవాడ గ్రామంలో సువర్ణవాడ గ్రామంలో తయారయ్యాయి. నలభై మంది కళాకారులు కుటుంబాలు ఈ యొక్క దీని మీద ఆధారపడి ఉన్నాయి.